హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు నా ఛానల్. అయితే మీరైతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్తో, మంచి మంచి ట్రెండింగ్ టాపిక్స్తో అయితే నేనైతే వీడియో చేస్తాను. మీరు ఏమన్నా లైక్ చేస్తే నాకు సపోర్టింగ్గా ఉంటుంది, అవునా కదా? ఇప్పుడైతే మనమైతే మాట్లాడుకుందాం సంధ్యారాణి గురించి. ఈ అమ్మ పెద్ద మహాతల్లి, పెద్ద బోకుముంటున్నట్లుంది. 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు కాదు, 300 కోట్లు, 300 కోట్లు ముంచేసింది. అందరూ పెద్ద పెద్దోళ్ళే ఉన్నారు ఈ లిస్టులో. అసలు ఆయమ్మ కన్నా సిగ్గులేదు, ఈ నా కొడుకుల కన్నా సిగ్గులేదా? ఆ పెద్ద వేస్ట్ నా కొడుకులు ఉన్నట్లున్నారు వీళ్ళు. అదే పనిగా పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు ఈ క్రైమ్ల గురించి, అట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు. సోషల్ మీడియాలో లెక్కలేనన్ని వీడియోలు చేస్తూ ఉన్నారు, మోసపోవద్దు మోసపోవద్దని. విపరీతంగా ట్రేడింగ్లో మోసాలు, పెట్టు ఇన్వెస్ట్మెంట్లతో మోసాలు, విపరీతాలు. అసలు కొత్త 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 రకం మోసాలన్నీ ఈ ప్రపంచంలో అయితే జరుగుతూ ఉంటాయి. ఏమో ఇది 2010లో 2005లో ఇది జరిగిందంటే ఏమో అనుకోవచ్చు, ఇది జరుగుతూ ఉండేది 2025లో. మోసం చేసేది తప్పు కాదు ఇప్పుడు, అర్థమైన మోసపోయేది తప్పు. ఇంతింత జరుగుతూ ఉన్నాయి, ఇంత సోషల్ మీడియాలో పోలీసులు కొట్టుకుంటూ ఉన్నారు, అందరూ తలకాయలు తిని తలకాయలు పగలు కొట్టుకుంటూ ఉన్నారు, జాస్తి మోసాలు జరుగుతూ ఉంటాయని తెలిసి కూడా 300 కోట్లు మోసపోయినారంటే వీళ్ళు ఏమన్నా బతికే వాళ్ళేనా? ఒక్క లేడీ, సింగిల్ లేడీ, ఏం వెనక ఏమన్నా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉందా? బ్యాక్గ్రౌండ్ లే, బొచ్చులే. ఏం వెనకాల ఉండేది ఎమ్మ ఒకతే సింగిల్ లేడీ sandhyarani అంటే ఎమ్మ తెలుగు రాష్ట్రాల్లో కోటి, 2 కోట్లు, 5 కోట్లు కాదు, 300 కోట్లు ముంచేసిందంటే ఈ అమ్మ టెక్నిక్స్, ఈ అమ్మ అసలు ఈ అమ్మ మైండే వేరు, అవునా కదా? ఈ అమ్మని నిజంగా గ్రేట్ అనే చెప్పచ్చు. 2025లో కూడా 300 కోట్లు మోసం చేసిందంటే నిజంగా ఈ అమ్మకి హ్యాట్సప్ అని చెప్పాల. మోసపోయే వాళ్ళది తప్పు, మోసం చేసే వాళ్ళది కాదు. అంత మాత్రం బుద్ధి లేదా? ఎట్లా నమ్ముతారు? అసలు నమ్మకూడదు ఈ కాలంలో, ఎవరిని నమ్మకూడదు. 300 కోట్లు ముంచేసిందంటే మీరే అర్థం చేసుకోండి ఎంత దరిద్రమని. ఫైనల్గా ఏం చేసింది, దుబాయ్ నుంచి రెసిడెంట్ కార్డును కూడా ఫేక్, వాళ్ళ ఇంటి పేరు మార్చి, అంటే వాళ్ళ ఇంటి పేరు మార్చేసి రెసిడెంట్ కార్డు కూడా దుబాయ్ ఇంకా తీసుకోంది. ఇంకా దుబాయ్లో ఉండిపోవచ్చు అమ్మ. ఏమన్నా దుబాయ్ ఏమన్నా వెళ్ళిపోయిందంటే వీళ్ళకి పెద్ద పంగనామాలే, అవునా కదా? ఫైనల్గా వైజాగ్లో ఉండే దొరైరాజు అనే ఒక మనిషి ఏం చేసినాడంటే ఎమ్మ మీద కంప్లైంట్ చేసినాడు. ఎమ్మ కంప్లైంట్ అంటే ఎమ్మ మీద కంప్లైంట్ వచ్చినాక పోలీసులు ఎమ్మ గురించి తెలుసుకొని షాక్ అయిపోయినారు. ఒక్క లేడీ, ఒక్క మనిషి, ఒక ఆడ మనిషి 300 కోట్లు కొట్టిందంటే ఏమన్నా తమాషా? మనిషేనేమిరా ఎమ్మ? ఎమ్మ మహా తల్లి, తల్లులకే తల్లి, మహా తల్లి, అవునా కదా? నిజంగా ఇది సీరియస్ విషయం కాదు, ఫన్నీ విషయం అనిపిస్తుంది. ఎంత అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్, ఎంత దరిద్రమైన మనుషులు, ఎంత వేస్ట్ గాళ్ళు ఉంటే ఇంత మోసం చేస్తూ ఉంటే ఇట్లున్నారు. గార్మెంట్స్ పేరు చెప్పిందంట. గార్మెంట్స్ పేరు చెప్పి గార్మెంట్స్ దీంట్లో ఏమన్నా ఈ గార్మెంట్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే వడ్డీలు జాస్తి వస్తాయి. అసలే మన ఇండియాలో వడ్డీలు ఇచ్చేవాళ్ళు జాస్తి మంది, అవునా కదా? వడ్డీలు ఇచ్చేవాళ్ళు జాస్తి అంటే వడ్డీలకి జాస్తి ఆశపడేది, ఇంకా సంపాదించాలా ఇంకా సంపాదించాలా, జాస్తి అంటే తక్కువ అమౌంట్ అయితే చాలదు, జాస్తి సంపాదించాలా, కోట్లు కోట్లు సంపాదించాలని ఆశ. గార్మెంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే లెక్కలేనంత కోట్లు వస్తాయి, లెక్కలేనంత వడ్డీ వస్తుందని ఏమో చెప్తే మాత్రం నమ్మేసేదన్నా వేస్ట్ వేస్ట్ గాళ్ళు, అవునా కదా? ఎన్నెన్ని మోసాలు జరుగుతూ ఉన్నాయి కదా. కొంచెం ఆలోచించాలి కదా, బుర్ర పెట్టి. ఆ ఇన్వెస్ట్మెంట్ చేసినారు 300 కోట్లు, ఇంకొంచెం ఏంటంటే దుబాయ్కి వెళ్ళిపోయింటే అందరూ పంగనామాలు పెట్టుకోవాల్సిండే. ఏం బుద్ధి ఉంది ఏం వీళ్ళకి? దీని గురించి మీరేమనుకుంటున్నారు? 300 కోట్లు మోసం చేసిందంటే ఆయమ్మది కాదు తప్పు, మనది తప్పు, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. ఇట్లా లేటెస్ట్ ట్రెండింగ్ టాపిక్స్ గురించి అయితే నేనైతే వీడియో చేస్తాను. మీరైతే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఒక్క లైక్, ఒకే ఒక లైక్, అందరూ కలిసి ఒక లైక్ కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క లైక్ అయితే చేయండి. Bye bye.